Mesha Rasi, ఈ Mesha Rasi వారందరికీ కూడా పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు జరిగేటటువంటి వివిధ రహస్యమైనటువంటి విషయాలు. అలాగే అసలు మేషరాశిలోనే మీరు అందరూ ఎందుకు పుట్టారు, అలాగే ఇక్కడ ఈ మే నెలలో మీ అందరికీ కూడా ఏమేమి చిత్రాతి చిత్రమైనటువంటి సన్నివేశాలు జరుగుతాయి, ఇవన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనము Mesha Rasi అనగానే అది ధైర్య సాహసాలకు ప్రతీక అన్నమాట. మిలిటరీ ఆఫీసర్లు, పోలీస్ ఆఫీసర్లు, సెక్యూరిటీ డిపార్ట్మెంటు, ఇలాంటి ఫైర్ డిపార్ట్మెంటు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ మేషరాశిలో పుడతారు. వీళ్ళందరికీ కూడా ఏంటంటే అండి, దూకేస్తారనమాట. ఆర్మీ వాళ్ళు ఎస్ కమాండర్ షూట్ అంటాడంటే షూట్ చేసి పారేస్తారు. అయితే కొంతమందిలో ఈ Mesha Rasi పుట్టినటువంటి వాళ్ళల్లో మామూలు జనం ఉంటారు కదా, ఈ పోలీసు ఆర్మీకి అందరూ వెళ్ళిపోరు కదా, వాళ్ళకి దానికి సింబల్ కింద ఏం ఇచ్చారండి, మేకనిచ్చారు. అంటే మేకపోతు గాంభీర్యం ఉంటుంది అని. అంటే చూడ్డానికి మంచి గంభీరంగా ఉంటారు కానీ లోపల కొంచెం కొంచెం భయం ఉంటుంది అనమాట. అలాగే ఈ రాశికి అధిపతి కుజుడు. కుజుడు అసలు వెనక్కి తగ్గేది లేదనమాట, ఎవరినైనా సరే ఈడ్చుకెళ్ళిపోతాడు. ఇప్పుడు ఈ యొక్క శివుణ్ణి సతీదేవి దగ్గర నుంచి దూరం చేసేసాడు, ఆయన భార్య నుంచి ఆయన దూరం చేసేసింది ఆయనే. అలాగే సీతాన్ని రాముణ్ణి వనవాసానికి పంపించేశాడు. అలాగే తర్వాత ఈ రాధాకృష్ణుల్ని విడగొట్టేశాడు. ఇలా రకరకాల అవన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో స్లోగా నా వీడియోస్ ఫాలో అవుతుంటే మీకు అర్థమవుతూ ఉంటే అన్నీ ఒక వీడియోలో చెప్పం. ఆ తర్వాత ఈ యొక్క Mesha Rasi వారి అందరికీ కూడా ఈ మే నెలలో మరి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలు ఉంటాయి కదా. రవి మనకి మే 15వ తేదీ వరకు కూడా మనకి ఎక్కడ ఉంటాడు, మేషంలో ఉంటాడు, స్వక్షేత్రంలో ఉంటాడు, ఉచ్చస్థితిలో ఉంటాడు. ఇంకేంటంటే మీకు బ్రహ్మాండమైనటువంటి నాయకత్వ లక్షణాలు మీలో వచ్చేస్తాయి, ఉద్యోగాల్లో ప్రమోషన్స్ వచ్చేస్తాయి. అండ్ ఏలినాటి శని జరుగుతోంది Mesha Rasi వారికి. ఈ ఏలినాటి శని ప్రభావం వలన మీరంతా కూడా అనుకున్నవన్నీ సాధిస్తారు, దూరపు ప్రయాణాలు చేస్తారు. అయితే మే 29, 2025 సంవత్సరం వరకు కూడా మానసికమైనటువంటి ఆందోళనలు. ఎక్కడో మీ ఇంట్లో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే పోనే మనం Mesha Rasi వాళ్ళు బాధపడ్డారంటే ఒక అర్థం పర్థం ఉంది. ఎవడో అఘోరి శ్రీనివాస్ గాడు, ఎవరో వర్షిణి అనే ఆడొక పొరంబోకు ఇదొక పొరంబోకుముండ. లేకపోతే బీటెక్ చదువుకునేది బీటెక్ చదివి పేద ప్రజలకు సాయం చేస్తుందా, ఆడితో వెళ్ళిపోద్దా? అఘోరి సాధన చేస్తారని ఇంక మిగతా గురువులు లేరా? చాగంటి కోటేశ్వరరావు గారు లేరా? గరికపాటి నరసింహారావు గారు లేరా? మరి వీళ్ళ దగ్గరికి వెళ్ళకుండా అటుపోయింది ఏకంగాను. కాబట్టి ఇలాంటి విషయాలకు కూడా మీరు టెన్షన్లు పెట్టేసుకుంటారు. భోజనాలు చేయరు మే నెలలో, ఇంట్లో కూర్చుంటారు. ఒక్కొక్క రోజు అనుకోండి, రోజు చేయకపోతే మీకు ఆకలేస్తారు, మీకు తెలుసు నీరసం వచ్చేద్దని. కాబట్టి ఈ Mesha Rasi వారు అందరూ కూడా అమ్మ అనవసరమైన విషయాలకు వెళ్ళకండి తల్లి. అవతల వాళ్ళ కష్టాలు, అవతల వాళ్ళ వేళ్ళు పెట్టేసి వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్స్ లాగేసి కూపీలు ఇవన్నీ చేయడం వల్ల దరిద్రాలు పట్టేసుకుంటాయి మీకు. ఎందుకంటే నెగిటివ్ ఇంపాక్ట్స్ వచ్చేస్తాయి అన్నమాట, నెగిటివ్ ఎనర్జీస్ అట్రాక్ట్ అయిపోతాయి. మా గురువుగారు చెప్పినప్పుడు నేను వినలేదమ్మా. మా గురువుగారు చెప్పినట్టు వినకుండా మధుకృష్ణ శాస్త్రి గారు, ఇప్పుడు ఈ మా గరికపాటి గారు వీళ్ళంతా మా గురువులే అమ్మా. చెప్పినట్టు వినకుండా ఏదో అవతల వాళ్ళు మా జ్యోతిష్యంలో సమస్యలు చెప్పుకుంటారు కదా, సమస్యలు చెప్పుకుంటుంటే వినేవాడిని అమ్మా. మీ అందరి దరిద్రాలు పట్టేసుకుని నేను లాస్ట్కి ఇలాగైపోయానమ్మా. కాబట్టి నా అలాగ అయిపోద్దమ్మా. మీరు శుభ్రంగా ఓన్లీ పాజిటివ్ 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 వినండి. శుభం బ్రూయాత్, ఇది శాస్త్రం చెప్పేది. శుభం పలకండి. ఇకపోతే వ్యాపారాలు బాగున్నాయి, డబ్బులు బ్రహ్మాండంగా వచ్చేస్తాయి Mesha Rasi వాళ్ళకి. ఇదిగో అన్ని పాయింట్లు చెప్తున్నాను. డబ్బు వచ్చేస్తుంది పుష్కలంగా, ఖర్చులు బ్రహ్మాండంగా. మీరందరూ కూడా ఈ ఖర్చులు కుటుంబ సభ్యులు, గర్ల్ ఫ్రెండ్స్, ఇక ఎవరికి ఎవరికెవరు ఖర్చు పెట్టాలో అందరికీ జలసాగా ఖర్చు పెట్టుకుంటారు. కానీ ఒక్క అనాథ పిల్లలకి ఇమ్మంటే చచ్చిపోతారు, ఒక్క సాధువులకి ఇమ్మంటే చచ్చిపోతారు. జనం ఎవరైనా సరే దాన ధర్మాలు చేయమంటే చచ్చిపోతారు. మిగతా జల్సాలు చేసేయమంటే చేసేస్తారమ్మా. తర్వాత ఇంకేం కావాలా మీకు? తర్వాత విద్యార్థులు ఉన్నారు, చదువు సంధ్యల్లో వాట్సాప్లు పెట్టుకుని చూస్తూ ఉంటారనమాట వీడియోలు గీడియోలు. కానీ మనకి మే 14వ తారీఖు 2025 సంవత్సరం వరకు మాత్రమే చదువు వస్తుంది. వీడియోల తర్వాత వీడియోలు తెగ చూసేసుకుంటారు. చూసుకోండి అయినా చూసుకోండి, చదువులో డల్ అవుతారు. తర్వాత ఎవరు చూసినా ఏం చూస్తారమ్మా, పనికొచ్చే న్యూస్లు చూస్తారా? మోడీ గారు ఇచ్చేసారు వచ్చేసారంటే చూడరు. అఘోరి శ్రీనివాస్ గారు ఎప్పుడు లేపుకెళ్ళిపోయాడు వర్షిణిని, వర్షిణి గోడ దూకేసి ఎప్పుడు ఇంట్లో నుంచి పారిపోయింది, ఇయే కదా చూసేది వీడియోలు. కాబట్టి ఈ Mesha Rasi వారు ఇలాంటి వాటికి అట్రాక్ట్ కాకుండా మీరంతా కూడా ప్రయోజనకరమైనటువంటి పనులు ఈ నెలలో చేస్తారు. అదనమాట నేను చెప్పబోయేది. అది కూడా ఎప్పుడండి, మే 14 వరకు మాత్రము ఇవన్నీ చూస్తారు, డిస్ట్రాక్షన్స్లోకి వెళ్తారు. ఆ తర్వాత బయటకు వచ్చేస్తారు. మంచి మంచి స్నేహితుల్ని, మంచి మంచి గురువుల్ని ఎన్నుకుంటారనమాట. అసలు దానధర్మ గుణాలు నేర్చుకోవాలి. మనుధర్మశాస్త్రం ఏం చెప్తుందండి, 10% మీ యొక్క జీతాల్లో అన్నీ దానం చేయమంటున్నారు. ఇప్పుడు నేను మీకు ఫ్రీగా వీడియోలు చెప్తున్నాను, ఓకే. ఈ ఛానల్ వారంలో కూడా వాళ్ళకి చాలా ఫౌండేషన్స్ ఉంటాయి, దత్తాత్రేయ గారిని ఫౌండేషన్స్ ఉంటాయి వాళ్ళకి. మీరు అనుకో బాగా ఈ మధ్యకాలం బేవర్స్ నా కొడుకులు అందరూ కూడా ఏం చెప్తూ ఉంటారంటే, అండి యూట్యూబ్లో డబ్బులు వచ్చేస్తాయండి, నీ అమ్మ మొగుడిస్తారా అలా అనేవాళ్ళందరూ అమ్మ మొగుళ్ళు ఇస్తారు డబ్బులు. ఎవడిస్తాడరా యూట్యూబ్లో? యూట్యూబ్ ఏమైనా పిచ్చోడు ఆడొక పెద్ద బేవర్స్.
బాగా వైరల్ అయితేనే కానీ రావు, బోల్డ్ అంతమంది లక్షల్లో సబ్స్క్రైబర్లు అవ్వాలి, ఇంత తతంగం ఉంటుంది అంటారా నాయన. అదొకటి. రెండోది ఏమండి, మాకు డబ్బులు వచ్చేస్తాయండి అని అనుకుంటే ఎట్లా? అలాంటివన్నీ ఏం ఉండవు నాయన. కాబట్టి ఫ్రీగా మేము చెప్పేటప్పుడు మీ విజ్ఞానం కోసం హార్ష్గానే ఉంటాం. అలాగే కన్సల్టేషన్స్కి మేమేం ఛార్జ్ చేయం, ఫ్రీగా జాతకాలు చెప్తాం. తర్వాత ఈ యొక్క ఎవరికెవరికైతే సందేహాలు ఉంటాయో 24/7 మొత్తం నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్తాం. ఇంక మీ మాట నేను ఎందుకు వినాలి చెప్పండి? మేము మీకు సర్వీస్ చేస్తుంటే మంచి స్టూడెంట్స్ కానీ కొంతమంది కామెంట్లు పెట్టేవాళ్ళు సంకరజాతి కంచర గాడిదలు పెడతాయి అన్నమాట. అలాంటి వాళ్ళు వాళ్ళ బుద్ధులు ఇంకా మారవు, వాళ్ళు మారాలని మనం చెప్తాం. కాబట్టి ఈ Mesha Rasi వాళ్ళు అంటే సలహాలు ఇచ్చేయాలని గులగుల గులగుల ఉంటుందా వీడియో రిలీజ్ అవగానే, చదవగానే, చూడగానే? చూడాలా, నేర్చుకోవాలా, వెళ్ళిపోవాలమ్మా. అంతేగాని మిగతా వాళ్ళకి ఇచ్చుకోండి, మిగతా సిద్ధాంతాలు వాళ్ళకి, మిగతా పంతులకి వాళ్ళకి ఇచ్చుకుంటే ఇచ్చుకోండి, మన దగ్గర అవన్నీ కుదరవమ్మా. ఆ తర్వాత ఈ యొక్క Mesha Rasi వారికి విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి ఆలోచనలు కొంతమందికి ఉంటాయి, అవన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ఈ మే నెలలో బయటకు వెళతారు. అండ్ మరణం మరి చెప్పరా, మరణం శీలం గురించి మరణం గురించి ప్రస్తావన ఎలా చేయాలో మాకు తెలుసు. మరి నేను ఎప్పుడు చచ్చిపోవాలో చెప్పండి గురుగారు అని అడుగుతావు. మరి నీ మంచి ప్లాన్లు చేసుకోవాలి. అరే బాబు, ఈ Mesha Rasi వారికి హార్ట్ అటాక్లు రావడానికో లేకపోతే ఈ పెరాలసిస్ రావడానికి అవకాశాలు ఉన్నాయంటే ఆడికి తగులుతుంది అనమాట పాయింట్. ఒకటి నాకు ఫోన్ చేశాడు ఒక బోగ్గాడు, ఏమంటే అదేంటండి తప్పు కదండి, మరి నేను చచ్చిపోయి చెప్పేశారు అని అంటే మరి జ్యోతిష్యం అంటే ఎందుకు పని పాట లేక. కాబట్టి చాలా జాగ్రత్తగా వినాలమ్మా వీడియోస్. ఒక ట్రెండ్ ఉంటుంది, ఒక ప్రొఫెసర్ చెప్పేదానికేనో మిగతా వాళ్ళు చెప్పేదానికి తేడా ఉంటుంది. చాలా కేర్ఫుల్గా మీరు వినాలి యాటిట్యూడ్తో. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనం ఏం చేద్దాం, రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. ఇంకా అద్భుతమైనటువంటి రెమెడీస్, డబ్బులు ఖర్చు కానటువంటి రెమెడీస్ మనం చెబుతాం. మీకు ప్రసాదం కొంచెమే పెడతాం, రాశి ఫలాలు ఇవన్నీ కూడా కొంచెమే చెప్తాం. మీ వ్యక్తిగత జాతకాలు తెలుసుకోండి, ఫ్రీగా చెప్తాం కదా మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో. కానీ డిసిప్లిన్ ఉండాలా, గురుత్వం ఉండాలా, లేకపోతే కుదరదు కదా, చెప్పం కదా, మీరే నష్టపోతారు చెప్పకపోతే. ఇప్పుడు అఘోరి కూడా వర్షిణి పోయింది, అలాగే ఏం జరుగుతాయి ఎవడో తెలుసమ్మా. కాబట్టి శుభమస్తు. గురుదేవ కృష్ణ. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుడికి, జగద్గురును అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి మనం పాద నమస్కారాలు చేసుకోవాలి.
ఇకపోతే మనకిప్పుడు ఈ యొక్క ధనుస్సు రాశి, ఈ ధనుస్సు రాశి వారికి మనం ఎలా ఉంది, అసలు పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు ఎలా ఉంటుంది పరిస్థితి, కొన్ని కొన్ని చెప్పుకుందాం. వాళ్ళ యొక్క లక్షణాలు, జనరల్ క్యారెక్టరిస్టిక్స్, వాళ్ళకి వివిధ దశల్లో వివిధ స్టేజెస్లో వాళ్ళకి జరిగేటటువంటి ఈ యొక్క కష్టాలవని సుఖాలవని, ఆ తర్వాత విశేషించి సప్లిమెంట్గా మనం ఈ యొక్క మే నెలలో 2025 సంవత్సరంలో ఏం జరగబోతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుస్సు రాశి అంటే ఏంటో తెలుసా అండి? వినయానికి మారుపేరు. ధనుస్సు రాశి వాళ్ళు ఇంట్లో అద్దెకుంటారు చూసారా, ఏ వీధిలో అద్దెకుంటే ఆ వీధిలోకి సాధువులు రావడానికి భయపడతారు. ఎందుకో తెలుసా? ఆ సాధువు తన మానాన్ని తాను ఆ వీధిలో అడుక్కోవడానికి వెళ్తున్నాడు అనుకోండి, ధనుసు రాశి వాళ్ళు వస్తే ఆ సాధువు పాదాలకి తెగ నమస్కారాలు పెడుతూ వాడిని వెళ్ళనివ్వరు ఆ వీధి చివరి వరకు, ఆడు భయపడిపోతాడు. అంటే అంత వినయం అన్నమాట ధనుస్సు రాశి వారికి. ఇదిగో మా కృష్ణుడికి మరి అర్జునుడు ఎంత వినయంగా ఉన్నాడండి, అంత వినయం ఉంటుంది ధనుస్సు రాశి వారికి. కాబట్టి ధనుసు రాశి వారు మనం ఏం చేస్తామండి చెప్పండి? పొట్టిగా ఉంటారు, మీడియంగా. పొడుగ్గా ఉండాలంటే ఎట్లా? DNA problem. Last జన్మల్లో పొడుగ్గున్న వాళ్ళకి పెద్ద తెలివి ఉండదండి, పొట్టుకున్న వాళ్ళే మంచి తెలివైన వాళ్ళు, పొట్టోళ్ళు గట్టోళ్ళు అంటారు అందుకనే. తర్వాత ఎర్రగా దబ్బ పండులాగా ఉంటారు కొంతమంది. మా గురువుగారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు అంటే అబ్బబ్బబ్బబ్బా బ్రహ్మ వర్చస్సు, బ్రహ్మదేవుడు అనమాట, అంత బాగుంటారు మా గురువుగారు. వీళ్ళంతా కూడా వివేకవంతులు, జ్ఞాన సంపన్నులు. రాజమండ్రిలో మా గురువుగారు అలా నడిచి వెళ్తుంటే గోదావరి గట్టంట అందరూ అబ్బా దండాలే దండాలన్నమాట. అది అలా ఉండాలన్నమాట. ధనుసు రాశి వాళ్ళు మీరందరూ అంత గౌరవాలు పొందుతారు నాయన. అయితే మంచి గురువులను పట్టుకోవాలి కదా మీరు. మంచి గురువులను పట్టుకోకుండా వర్షిణి చూడు, అఘోరిని ఎలా పట్టుకున్నాడు, అఘోరి మాత్రం అఘోరి అఘోరి అని అలాంటి వాళ్ళు పట్టుకుంటే ఏమవుద్ది చెప్పు? అసలు నిజంగా నాకు అర్థం కాంది అండి ధనుసు రాశి వారు. ఇప్పుడు మన అఘోరి ఉన్నాడు కదా, వాడు కూడా పోయింది ఏంటండి వర్షిని. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు, మరి మన గరికపాటి గురువు గారు ఉన్నారు, మా గురువులు వీళ్ళు, సామవేదం గారు, వదిపతి గారు, తర్వాత నండూరి గారు, మా చెల్లె సత్యభామ, ఎంతమంది మా బ్యాచ్ ఉన్నారు. వీళ్ళల్లో ఒక్కళ్ళైనా సరే వెళ్ళలేదు. చిన్నజీయర్ స్వామి, మా సుందర చైతన్య స్వామి, మా గణపతి స్వామి, వీళ్ళకి కనబడలేదండి. ఆడు కూడా పోయింది ఏంటండి బాబు, నాకు అసలు పిచ్చెక్కిపోతుంది. అంటే ధనుసు రాశి వాళ్ళు అలాంటి స్టెప్స్ వేయరు. You are intelligent, you are మేధావులు, active persons you are, understand? You will select very good guru.
ఇకపోతే టైం బాగాలేదు మీకు. అర్ధాష్టమంలో బుధ, శుక్ర, రాహు, రవి గ్రహాలు. రవి జస్ట్ మొన్నే మే 13న, ఏప్రిల్ 13న మనకి ఈ మేషరాశిలోకి వచ్చే స్థితిలోకి వెళ్ళిపోయాడు అనుకోండి. ఈ యొక్క శని, ఈ గ్రహాలు నాలుగు కూడా అర్ధాష్టమంలో ఉండడం వలన మేము మీరందరినీ కూడా దంచుతున్నాడు అనమాట. దంచవే మేనత్త కూతురు అన్నట్టు దంచేస్తున్నాయి అవి. కాబట్టి జనరల్గా మెంటల్ డిప్రెషన్కి వెళ్ళిపోయారు. అరే ఇదేంటారు నాయన, నేను లక్షల రూపాయలు తెచ్చి పెట్టుబడులు పెట్టాను, ఇంతకుముందు లెఫ్ట్ హ్యాండ్తో సిగ్నేచర్స్ పెట్టిన పొలోమని నా దగ్గర ఫ్లాట్లు కొనేసేవారు, పొలోమని నేను చెప్పిందల్లా ఆర్డర్ వినేవారు. What is this, what happen to me? ఎందువల్ల అంటే, ఎందువలన అంటే అందువలన ఆ పాట ఉంది కదా, అలా అయిపోయింది పరిస్థితి. అంటే మనకి ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైపోతే అంతే అమ్మా, చిన్న ఓవర్ కాన్ఫిడెన్స్ అవ్వకూడదు. ఇకపోతే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు అందరికీ కూడా ఇన్కమ్స్ బాగా పెరుగుతాయి. చక్కగా మీకు డబ్బులు బాగా రావడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి అందులో ప్రాబ్లం లేదు. డబ్బు వచ్చినప్పుడు ఇంకేముంది చెప్పండి ఇంకా. ఇక ఈ యొక్క రాజ్యస్థితిగతుడైనటువంటి కేతుగ్రహము భాగ్యంలోకి వచ్చేస్తున్నాడు మీకు మే 29, 2025 సంవత్సరం. So you will get very good opportunities in foreign countries. అన్నీ కూడా స్టూడెంట్స్ అందరూ కూడా ట్రంప్ వస్తే ఏం చేస్తాడండి, ఫారెన్ వెళ్ళిపోతారు మీరు. ఫారెన్లో మరి ఉద్యోగాలు ఇవన్నీ కూడా రావట్లేదండి. మరి అక్కడ ఉన్న వాళ్ళు అంతా రెసెషన్ పీరియడ్లో ఉన్నారండి అంటే వాళ్ళకు కూడా ఉద్యోగాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ విధంగా ఈ యొక్క మనకి ఈ ధనుసు రాశి వారికి వివిధ రకాలైనటువంటి వ్యాపారాలు, పూజా స్టోర్స్ రన్ చేసేటటువంటి వాళ్ళు, దైవ ఆరాధన, ఆశ్రమాలు, స్కూల్స్, మెడికల్ షాప్స్, హాస్పిటల్స్ వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా సెట్ అయిపోతారు. Doctors, engineers and all this advocates వీళ్ళందరికీ కూడా స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళ వీళ్ళ పరిస్థితి బాగుంటుంది. ఆనరబుల్ జడ్జెస్ వీళ్ళందరూ కూడా మీకు చక్కగా ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతాయి. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి చక్కగా 2-3 రకాల ఉద్యోగాలు చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. చక్కగా స్టూడెంట్స్ చదువుకుంటారా అంటే లవర్స్తో మాట్లాడుకోవడానికి ఫోన్స్, వాళ్ళ డాడీలు ఐఫోన్లు కొని పెడుతున్నారు. ఇంకేం కావాలి నాయనా మీకు, మీ డాడీలు అందరూ లవర్స్తో మాట్లాడుకుంటారా అని ఫోన్లు కొనిచ్చినట్టు అయిపోయిందిరా బాబు. చదవండిరా నాయన, చదివితే ఎలాగో అది హ్యాండ్ ఇచ్చేస్తుందిరా, ఏ ఎవ్వరిని నమ్మకూడదురా నాయన, ఒక్క మా కృష్ణుని తప్ప. హ్యాండ్ ఇచ్చేస్తారా రాధాకృష్ణులు, పాపం వాళ్ళే విడిపోయారురా, రాధమ్మే హ్యాండ్ ఇచ్చేసిందిరా కృష్ణుడికి. మరి ఆఫ్టర్ ఆల్ వీళ్ళు ఎందుకు ఎవర్రా రాధమ్మని నమ్ముకొని రాధాకృష్ణులు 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 అని చెప్తుంటే అలా చేసి నాకే హ్యాండ్ ఇచ్చేసారురా నేను స్టూడెంట్ ఏజ్ అప్పుడు. మరి రాధాకృష్ణులు పట్టుకుంటే మాకే హ్యాండ్ ఇచ్చారే, లవర్ అనుకోకు రోయ్.
నో లవర్స్ మన విషయంలో. మీరే రారా బాబు నాకు, నా ప్రేక్షకులు, నా వాళ్ళే మాకు ప్రేమికులు. విన్నావా నాయనా? I love you all my friends. ఈ రోజున మనము ఏం చేయాలి అంటే ఒక్కొక్కళ్ళకు ఒకటి. ఆ వర్షినికి అఘోరి అయిపోవాలని ఉంది, దాని కోరిక అది. మనమేమో ఇండియాని కదిపేయాలా, ఇండియాని కదిపేయాలా, ఇండియాని కదిపేయాలా అని మన రాధాకృష్ణులు పట్టుకుంటే ఏం కదిపేశాంరా? మీ చేత కామెంట్లు పెట్టి తిట్లు తిట్టించుకుంటున్నాం మీకు మంచి చెప్తూ. సో my dear friends, ఈ యొక్క ధనుసు రాశి వారికి జాతకం చాలా బాగుంది. మీరు మనుధర్మశాస్త్రం చెప్తోంది 10% పేదవాళ్ళకి సేవలు చేయాలని. కాబట్టి వికలాంగులు ఉన్నారు, అనాథ పిల్లలు ఉన్నారు. నేను ఎంత చెప్తున్నా మీ హృదయాలు కదలడం లేదు, పాషాండాలు అయిపోయారు. అదే లవర్లు పార్టీలు అడిగితే అది అడగకపోయినా తీసుకెళ్ళి కాఫీ షాప్స్ బిర్యానీ తింటావా, ఇది తింటావా, అది తింటావా అని ఇస్తాం. మరి అనాథ పిల్లలు కనబట్టలేదా మీకు? సాధువులు కనబట్టలేదురా? మా ఆనంద్ మార్గ్ సాధువులు హాయిగా మీకంటే బెస్ట్ కాలేజెస్లో చదివారు, మీకంటే బెస్ట్ యూనివర్సిటీస్లో. They're all IITians and the medicos. వాళ్ళ నాన్నలు మా భవేశానంద అవధూత క్యాల్కటాలో ఉంటాడు. I will provide you the phone number. ఆ కాలంలో మీరు చదవని కాలంలో ఎలక్ట్రానిక్స్లో వాళ్ళ నాన్న ఎంఎస్ చేయడానికి అంతా అరేంజ్ చేస్తే ఇక్కడ ఈయన ఐఐటిలో చదువుకొని శుభ్రంగా సన్యాసి అయిపోయాడు ఆనంద్ మార్గ్లో. మరి ఎవరిస్తారు ఆయనకి ఇప్పుడు 89 years డబ్బులు ఎవరిస్తారు చెప్పు? సవితానంద, డాక్టర్ ఆచార్య సవితానంద రాంచీలో ఉన్నారు. ఎంబీబీఎస్ ఆ కాలంలో చేశారు, పీజీలు ఎండీలన్నీ చేసి మా గురువుగారు ఆనందమూర్తి రాగానే గురుదేవా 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 అంటూ సన్యాసులు అయిపోయారు. మేము అలవాటులో నడిచాం. కాబట్టి నాయన మీరేమో చక్కగా ఈ యొక్క చదువుని నిర్లక్ష్యం చేసుకోకండి, చక్కగా చదువుకోండి. ఇక ఈ ధనుసు రాశి వారికి అందరికీ కూడా చాలా బాగుంది పరిస్థితులు. ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు రావాలనుకునేటటువంటి వాళ్ళకు కూడా మీకు ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాను, క్యాన్సర్ వచ్చేస్తుంది తెలుసా, లైట్ల కింద చెప్తున్నాను నేను. మా వాళ్ళు మా దత్తు వానరు లైట్ల మీద లైట్లు పెట్టేస్తున్నారు వీళ్ళు, ఇదిగో మైకుల మీద మైకులు పెట్టేస్తున్నారు. రేడియేషన్, హార్ట్ అటాక్లు వచ్చేస్తాయి. మేము బతికేది చాలా తక్కువ కాలం. మీకోసం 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 అర్థం చేసుకోండి, మారండి. ఇక పరిహారాలు మీరేం చేయాలా? రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగునిచ్చి పేద ప్రజలకి, పేద ప్రజలు అంటే పేద పంతులు ఉన్నారు కదా, వాళ్ళకి దానం చేసేయండి రా, దర్జాగా చేసేయండి రా బాబు, పిసనార్థనాలు చేయకండి. అలాగే చక్కగా మా ఈ రావి చెట్టు చూసుకోండి, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. అప్పుడు కూడా లవర్స్తో ఫోన్లు కొట్టుకుంటూ ఫోన్లు మాట్లాడుకుంటూ కాదు. ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. మా గురుగారు చూసావా, సుందర చైతన్య స్వామి చిన్నప్పుడు మాకు నేర్పింది. మా మాస్టర్ని మర్చిపోకుండా మా సుందర చైతన్య స్వామి మాస్టర్ని ఇప్పుడు కూడా మేము ఆ పాట పాడుకుంటున్నాం. బాగుపడండి, మంచిగా ఉండండి. శుభమస్తు.